S S news A P, నిజాలు నిర్భయంగా.
కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడాన్ని వ్యతిరేకిస్తూ JAC సభ్యులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ప్రభుత్వం కలువాయిని నెల్లూరు జిల్లాలోనే కొనసాగిస్తారని స్పష్టమైన హామీ ఇచ్చే వరకు దీక్షలను కొనసాగిస్తామని JAC నాయకులు తెలిపారు. అవసరమైతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరాహార దీక్షలకు ఎస్వీఎన్ స్కూల్ విద్యార్థులు సంఘీభావం వ్యక్తం చేయడం స్థానికంగా చర్చనీయాంశమైంది.
నెల్లూరు జిల్లా నుండి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో చేర్చడానికి తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయానికి నిరసనగా కలువాయి మండల పరిధిలో అన్ని వర్గాల వారు JAC గా ఏర్పడి ప్రభుత్వానికి తన నిర్ణయాన్ని మార్చుకోమని నిరసన తెలియజేస్తూ ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని చేయడం అనేటటువంటిది జరుగుతూ వస్తుంది.
నువ్వు వదిలేసాయి, వాళ్ళు పెట్టుకుంటారు, వచ్చేస్తారు.
అందులో భాగంగా రిలే నిరాహార దీక్షలు నిన్నటి నుంచి ప్రారంభమై ఈ రోజున రెండో రోజుకి చేరుకున్నాయి. ప్రధానంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దగ్గరగా ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాని హెడ్ క్వార్టర్గా మన మీద బలవంతంగా ప్రభుత్వం రుద్దడం అనేటటువంటిది ప్రజలకు చాలా ఆందోళనకరంగా ఆందోళనకి గుర్తు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనం పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు మనం నెల్లూరు జిల్లాలో కొనసాగుతూ ఉన్నాం కాబట్టి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో చేరిస్తే ఎలాంటి ఇబ్బందులు పెడతామనేటువంటిది అంత మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం రాలా ఇప్పటి వరకు. కానీ భవిష్యత్తు తరాల వాళ్ళు ఏ చిన్న విషయానికైనా కలువాయి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే అటు రవాణా సౌకర్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి, వ్యయానికి సంబంధించి డబ్బులు ఎక్కువ కట్టేటటువంటి అవకాశం ఉంది. అందరూ ఒకే వయసు వాళ్ళు ఉన్నారు ఉండరు, పిల్లలు ఉంటారు, మధ్య వయసులు ఉంటారు.
Please subscribe S S News A P.